ఈరోజు మొదటి రోజు శైలపుత్రి అమ్మవారు దుర్గ యొక్క ప్రథమ స్వరూపం శక్తి యొక్క సందేశాన్ని ఇస్తారు. అమ్మవారు దుర్గకు అందరికంటే ముందు శైలపుత్రి రూపంలో పూజిస్తారు. రాజా హిమవంతుడి పుత్రిక హేమావతి అనగా హిమాలయాల వలె శాంతి, పవిత్రత, స్థిరమైన మానసిక స్థితి, ఉన్నతమైనటువంటి శివశక్తి స్వరూపం. తల్లి వాహనం వృషభం, అందుకని ఈ దేవి వృషభ వాహనం మీద విహరిస్తారు. పరమాత్మ శివుడు శక్తి ద్వారా శైలపుత్రిక భక్తుల భయాల్ని దూరం చేస్తుంది. కుడి చేతిలో త్రిశూలం అనగా త్రిశూలం యొక్క కింద కోణం దృఢ నిశ్చయానికి గుర్తు. పైన ఉన్న మూడు కోణాలు మనస, వాచ, కర్మల ద్వారా ఐదు వికారాలనేటువంటి రావణుణ్ణి హతమార్చి వారిపైన విజయం పొందిన దానికి గుర్తు. ఎడమ చేతిలో కమల పుష్పం అనగా బురదలలో లాంటి ప్రపంచంలో జీవిస్తూ తామసికమైనటువంటి వికారి విషపూరితమైనటువంటి వాయుమండలం నుండి అవ్యక్తంగా పవిత్రంగా ఉండేదానికి గుర్తు. తన ముఖం మీద తీయని చిరునవ్వు, ప్రసన్న వదనం గల ముఖం, అందరి జీవితాల్లో సదా ప్రసన్నంగా ఉండేందుకు ప్రేరణ ఇస్తారు. సతీ, భవానీ, పార్వతి, హేమావతి పేర్లున్నాయి.